అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కంప్లీట్ అయిపోయినటువంటి పరిస్థితి. పద్నాలుగో తారీఖు రిజల్ట్స్ రాబోతా ఉంది. జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా తెరపైకి వచ్చినాయి. ఎగ్జిట్ పోల్స్ అన్నీ క్లియర్ కట్గా Congress వైపు ఉన్నాయి. Congress గెలవబోతున్నది. దాదాపు నవీన్ యాదవ్ పదిహేను వేల మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ BRS వాళ్ళు ఏం తక్కువలేదు. BRS పార్టీ కూడా బలంగానే గ్రౌండ్లో తిరిగినారు. B R S party working president K T R దాదాపు ముప్పై రోజులు గ్రౌండ్లో తిరిగేటటువంటి కార్యక్రమం చేసిండు. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy ఎన్ని అబద్ధాలు చెప్పిండు, Revanth Reddy ఇచ్చినటువంటి హామీలు, Congress పార్టీ గ్యారంటీలు, Congress పార్టీకి సంబంధించినటువంటి బండారం మొత్తం కూడా Ktr వీడియో రూపంలో బయటపెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. దాదాపు ఏడు డివిజన్లలో Ktr తిరిగిండు. ఏడు డివిజన్లో కీలకమైనటువంటి గల్లీలలో ఆయన సభలు పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు Ktr. ఆ సభలలో లైట్లు పెట్టి స్టాండ్ల మీద మొత్తం పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి ఆ స్క్రీన్ల మీద Revanth Reddy కి సంబంధించినటువంటి వీడియోలు చూపించిండు. Congress గవర్నమెంట్ ఎన్ని హామీలు ఇచ్చిర్రు, ఇప్పటిదాకా ఏం చేసిర్రు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల కంచెలు స్టార్ట్ చేస్తే డబుల్ బెడ్రూమ్ల దాకా, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాల దాకా, నాలుగు వేల రూపాయల పెన్షన్ల దాకా, కొత్త రేషన్ కార్డుల దాకా, రైతు భరోసా దాకా, ఇట్లా అనేకమైనటువంటి అంశాలపైన Ktr మాట్లాడుతూ ముందుకొచ్చిండు, గవర్నమెంట్ని ప్రశ్నిస్తూ ముందుకొచ్చిండు. ముఖ్యమంత్రి Revanth Reddy క్రెడిట్ మొత్తం ఆయన దగ్గర తీసుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు అంటారు కదా నార్మల్గా, అంటే క్రెడిట్ మొత్తం దొబ్బేసిండు అంటారు కదా, క్రెడిట్ మొత్తం రేవంత్ అన్న తీసుకున్నాడు. ఇప్పుడు మనం ఏమైనా పని చేసేటప్పుడు, నేను బాగా హార్డ్ వర్క్ చేసినప్పుడు సక్సెస్ నాకు రావాలి. కానీ నా తమ్ముడు ఏం చేస్తాడు, మనోజు ఏదో ఒక్క కాడికి వస్తాడు, రెండు నిమిషాలు ఇక్కడికి వచ్చిపోతాడు. వచ్చిపోయినాక ఏమంటాడు, నేను హార్డ్ వర్క్ చేసిన తర్వాత మనోజ్ ఏమంటాడు, నేను వచ్చిపోయినా కాబట్టి ఆ పని అయింది, లేకపోతే కాకపోతుండే, క్రెడిట్ మొత్తం మనోజ్ దొబ్బ దొబ్బెత్తాడు అన్నట్టు. ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ వ్యవహారం కూడా గట్టినే ఉంది. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నటువంటి మాట ఏందట అంటే, రేవంత్ అన్న చెప్తున్నటువంటి వ్యవహారం ఏందట అంటే, కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఏం చెప్తున్నాడట రేవంత్ అన్న అంటే, జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలవడానికి కారణమే నేను అంటున్నాడట. జూబ్లీ హిల్స్లో Congress పదిహేను వేల మెజారిటీ రావడానికి కారణమే నేను అంటున్నాడట. రేవంత్ అన్న క్రెడిట్ మొత్తం ఆయన వెనకాల వేసుకున్నాడు. ఆ గెలుపు క్రెడిట్ నేనే, నేను రాకపోతే నవీన్ యాదవ్ ఓడిపోయేటోడు, నేను రాకపోతే నవీన్ యాదవ్ గెలిచే అవకాశం లేకపోతుండే, నేను వచ్చినా కాబట్టి, మీటింగ్లు పెట్టినా కాబట్టి, సభలు పెట్టినా కాబట్టి, నా స్పీచ్ వల్ల, నేను మాట్లాడిన మాటల వల్ల జనాలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, నా మాటలు జనాలు నమ్మి, నా మాటలు జనాలు మొత్తం అద్భుతంగా మాట్లాడిన రేవంత్ అని చెప్పిన ఆయన వాస్తవాలను జనాలు అనుకొని అప్పుడు మాకు ఓట్లేసిర్రు. నవీన్ యాదవ్ గెలుపుకు కారణం Revanth Reddy అని చెప్పి రేవంత్ అనే అనుకుంటున్నాడట.
నేను స్టార్టింగ్లోనే అనేకమైనటువంటి వీడియోలు చేసిన, మీకు చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. Revanth Reddy దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆ రెండు ఆప్షన్స్లో రేవంత్ అన్న ఏదన్నా ఒక ఆప్షన్ చూజ్ చేసుకుంటాడు అని చెప్పి నేను రకరకాలుగా చెప్పిన స్టార్టింగ్లోనే. ఇప్పుడు రేవంత్ అన్న క్రెడిట్ మొత్తం తీసుకున్నాడు అన్నట్టు, వెనకాల వేసుకున్నాడు క్రెడిట్ అంతా మొత్తం నేనే. ఇప్పుడు అందులో కారణం మొత్తం నేనే. అసలు Revanth Reddy వర్షన్ ఏందనేది నేను మీకు చాలా క్లియర్గా చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా మీ వీడియోలు జనాల్లో బలంగా పోతాయి, మనం ఇంకా గట్టిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతాం. రైట్గా టాపిక్లోకి పోతే రేవంత్ అన్న దగ్గర రెండు వర్షన్స్ ఉంటాయి. ఆ రెండు వర్షన్స్ ఏందనేది నేను మీకు చాలా క్లియర్గా చెప్తా వినూరి. ఇది ఒకటి, సారీ ఇది రెండు, ఇది ఒకటి. ఫస్ట్ వర్షన్ ఏంటంటే రేవంత్ అన్నకి సంబంధించిన వ్యవహారంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ప్రచారానికి రేవంత్ అన్న పోవద్దు అనుకున్నాడట. మనం సైలెన్స్ ఉండాలి అనుకున్నాడట. పోయినా కూడా ఫలితం లేదు, ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువన్నాయని చెప్పి రేవంత్ అన్న ఇంటెలిజెన్స్ సర్వే, Congress పార్టీ చేపించిన సర్వే, తర్వాత BRS వాళ్ళు చేపించిన సర్వే, హైకమాండ్ చేపించిన సర్వే, నవీన్ యాదవ్ చేపించిన సర్వే, ఈ సర్వేలన్నీ కూడా రేవంత్ అన్న దగ్గరికి వచ్చినప్పుడు రేవంత్ అన్న ఏమన్నా గెలిచే అవకాశం లేదు, వదిలేస్తే బెటర్ కదా అని అనుకున్నాడు. కానీ రేవంత్ అన్న రెండు విషయాలు ఆలోచించాడు. ఒకటేంది, రెండేంది అంటే, ఫస్ట్ది, ఒకవేళ నేను జూబ్లీ హిల్స్కు పోకపోతే నేను జూబ్లీ హిల్స్ పోకపోతే నవీన్ యాదవ్ కనుక ఓడిపోయిండు అనుకో, Revanth Reddy జూబ్లీ హిల్స్కు రాలే కాబట్టి నవీన్ యాదవ్ ఓడిపోయిండని నన్ను అంటారు, నన్ను బద్నాం చేస్తారు. ఒకవేళ నేను జూబ్లీ హిల్స్కు పోయింది అనుకో, జూబ్లీ హిల్స్ పోయిన తర్వాత కూడా నవీన్ యాదవ్ ఓడిపోయిండు అనుకో, నవీన్ యాదవ్ ఓడిపోవడానికి కారణం Revanth Reddy, Revanth Reddy స్పీచ్ వల్లనే జనాలు నమ్మలేదు, అందుకే నవీన్ యాదవ్ ఓడిపోయిండని గిట్లా కూడా అంటారు. అదే నేను మంచో చెడో పోతా, నేను పోతే ఓడిపోయినా లేదు గెలిచినా ఏం లేదు, కానీ బద్నాం రావద్దు, ముఖ్యమంత్రి ఇక్కడికి రాలేదు అనేటటువంటి బద్నాం నా మీద ఉండొద్దు అని చెప్పి రేవంత్ అన్న ఆరు రోజులు తిరిగిండు, మొత్తం అన్ని బంద్ చేసిండు. ఆడ BRS వాళ్ళు ప్రచారం చేసింది, Congress వాళ్ళు ప్రచారం చేసింది, అన్నీ మొత్తం పక్కన పోయినాయి. ఆరు రోజులు ప్రచారం చేసిండు, ఆరు రోజులు డివిజన్ల వారీగా తిరిగిండు, ఆరు రోజులు డివిజన్లలో మీటింగ్లు పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. మీటింగ్లు పెట్టి ఇప్పుడు రేవంత్ అన్న ఏమంటున్నాడు, నవీన్ యాదవ్కు పదిహేను వేల మెజారిటీ వస్తుందని చెప్పి ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నారు, కారణం Revanth Reddy అంటున్నాడట. నేను నేను చెప్పినా కదా ఫస్ట్ Revanth Reddy జూబ్లీ హిల్స్ ఒకవేళ తిరిగితే నవీన్ యాదవ్ ఓడిపోతే Revanth Reddy జూబ్లీ హిల్స్కి వచ్చి స్పీచ్ ఇచ్చిండు, Revanth Reddy నమ్మలే కాబట్టి నవీన్ యాదవ్ ఓడిపోయిన అంటుండే. Revanth Reddy ఇప్పుడు జూబ్లీ హిల్స్కి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డికి పాజిటివ్, నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. కానీ అన్న ఎక్కువ నెగిటివ్ నమ్మిండు, కానీ ఇప్పుడు పాజిటివ్ అయింది రేవంత్ అన్నకు. మొత్తం రేవంత్ అన్న ఇప్పుడు క్రెడిట్ మొత్తం తీసుకున్నాడు అన్నట్టు, అంత క్రెడిట్ అంతా రేవంత్ అన్న వెనకాల వేసుకున్నాడు.
నవీన్ యాదవ్ చరిష్మా పక్కన పోయింది, Congress చరిష్మా పక్కన పోయింది, ఇప్పుడు రేవంత్ అన్న చేయబట్టే గెలిచిండట నవీన్ యాదవ్. వాస్తవానికి చెప్పాలంటే నవీన్ యాదవ్ ఈరోజు జూబ్లీ హిల్స్లో గెలవడానికి కారణం నవీన్ యాదవ్ చరిష్మానే. నవీన్ యాదవ్ ఓన్ ఫేస్, Revanth Reddy కి సంబంధించిన వ్యవహారం ఏం లేదు ఇక్కడ. నేను ఇప్పుడు చెప్పినటువంటి మాట కాదు, నా ఇన్స్టాగ్రామ్లో కొట్టి చూడండి మీరు వీడియో, TR TV Telangana నా ఇన్స్టాగ్రామ్లో నేను చేసిన వీడియో ఐదు లక్షల మంది చూసినారు, ఫైవ్ ల్యాక్స్. నేను అప్పుడే చెప్పిన జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ తప్ప వేరే ఆప్షన్ లేదు, నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి, నవీన్ యాదవ్ తప్ప వేరే ఆప్షన్ కనబడతలేదు Congress అని చెప్పిన. ఇప్పుడు చెప్పిన మాట కాదు, జమాన్లో చెప్పిన, దాదాపు వన్ వన్ మంత్ బ్యాక్ ఏదో చెప్పినట్టున్నా. అప్పటికే Congress ఇంకా అభ్యర్థిని ఫైనలైజ్ చేయాలా, ఇంకా ప్రకటించలే. నవీన్ యాదవ్కి ఇద్దామా ఇంకో వాళ్ళకి ఇద్దామా డిసిషన్ తీసుకుంటున్న టైంలో నేను బ్లాస్టింగ్ వీడియో చేసిన, నవీన్ యాదవ్ తప్ప వేరే ఆప్షన్ లేదు అని చెప్పి. ఎందుకంటే Naveen Yadav local leader, charisma ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి చెప్పిన. ఇప్పుడు Revanth Reddy మొత్తం క్రెడిట్ కొట్టేసిండు, నేను చేయబట్టే అంటున్నాడట Revanth Reddy ఇప్పుడు మొత్తం. అంటే నవీన్ యాదవ్ కాన్స్టిట్యున్సీ వైజ్ తిరిగింది పోయింది, నవీన్ యాదవ్ బ్యానర్లు కట్టి ఫ్లెక్సీలు కట్టి, నవీన్ యాదవ్ పైసలు ఖర్చు పెట్టుకొని, నవీన్ యాదవ్ కష్టపడ్డది అన్నీ పోయినాయి. ఇప్పుడు రేవంత్ అన్న కథ ఇంత ఘోరమైన పరిస్థితి. ఇక చూడు రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఎట్లుందో. నేనైతే ఒక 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 వర్షన్ అయితే చాలా క్లియర్గా చెప్తున్నా. ఓవైపు Congress అధికార పార్టీ, మరోవైపు BRS ప్రతిపక్ష పార్టీ. BRS వైపు Ktr బలంగా ఉన్నాడు, ఇటు Revanth Reddy బలంగా ఉన్నాడు. కానీ Revanth Reddy Ktr ని ఎన్ని విధాలుగా కాపీ కొట్టిండు తెలుసా? Ktr కి సంబంధించినటువంటి మీటింగ్లలో ఆయన లైట్లు పెట్టుకొని ఆ లైట్లకు మొత్తం ఏమంటారు ఆ స్క్రీన్లు పెట్టుకొని ఆ స్క్రీన్లో చూపిస్తే Congress వాళ్ళు కూడా Revanth Reddy మీటింగ్లో కూడా లైట్లు స్క్రీన్లు పెట్టిండు, కాపీ పేస్ట్ చేసిండు, Ktr ను కాపీ పేస్ట్ చేసిండు. ఆరు గ్యారెంటీలు ప్రచారం చేసుడు, నాలుగు వందల ఇరవై హామీలు ప్రచారం చేసుడు, అన్ని ప్రచారం చేసిండు. ఈ ఈ వీళ్ళు చేసినటువంటి ఈ హామీలను Ktr కూడా ప్రచారం చేసిండు, వీళ్ళు ఇవి చేయలేదు ఇవి చేయలేదు అని చెప్పి. కానీ ఎక్కడ BRS కు మైనస్ అయింది, ఎక్కడ Congress కి ప్లస్ అయిందంటే వీళ్ళు పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు. పోల్ మేనేజ్మెంట్ అంటే ఏంది, నేను అన్ని వీడియోలలో చెప్పుకుంటూ వస్తున్నా. Congress ఈరోజు గెలవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంది అంటే మహిళలకు చీరలు ఇచ్చిరట, శారీస్ మహిళలకు చీరలు ఇవ్వడం, తర్వాత రైస్ కుక్కర్లు రైస్ కుక్కర్లు ఇచ్చిరట, రైస్ కుక్కర్లు ఇవ్వడం, తర్వాత ఒక ఓటుకు రెండు వేల ఐదు వందల రూపాయల నుండి పదిహేను వందల రూపాయలు ఇచ్చిరట. తర్వాత నాలుగో అంశం వచ్చేసి ఇంకేంది, ఇంకో రకరకాల మందు మందు బాటీలు మందు బాటీలు ఇవ్వడం, ఐదోది ఏదో యూత్కు సంథింగ్ ఏదో కిట్లు ఇవ్వడం, రకరకాలుగా. తర్వాత ఆరోది కీలకమైన అంశం ఏంటంటే స్వయంగా Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన మీటింగ్లో జనాలను భయప్రాంతులకు గురి చేసిండు.
జనాలను బ్లాక్మెయిల్ చేసే విధంగా మాట్లాడిండు. మీరు BRS కోటేస్తే మీ పెన్షన్లు పోతాయి, మీరు BRS కోటేస్తే Congress నుండి రావాల్సిన పథకాలు పోతాయి అని స్వయంగా Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు మీరు విన్నారు. ఇవన్నీ జనాలు భయపడ్డరు. అరే నిజంగానే అధికార పార్టీ అన్ని తీసేస్తారేమో, ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి జనాలు భయప్రాంతులకు గురయ్యారు, ఇబ్బంది పడ్డారు పబ్లిక్. తర్వాత నిన్న నిన్న పోలింగ్ జరుగుతున్న టైంలో దొంగ ఓట్ల కలకలం, దొంగ ఓట్లు, భయంకరమైనటువంటి దొంగ ఓట్లు. జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధం లేని వాళ్ళు భువనగిరి నుండో చోటేసిపోయిర్రు, ఆలేరు నుండి ఓటేసిపోయిర్రు. అసలు ఓట్లు వేయాల్సింది ఎవరు, ఓట్లు వేసింది ఎవరు? జూబ్లీ హిల్స్లో Jubilee Hills voter polling booth దగ్గర పోయి ఇది నా ఓటర్ కార్డు, నేను ఓటేయాలంటే ఆల్రెడీ మీ ఓటు ఎవరో వేసిరమ్మా అని చెప్తున్నారట. అట్లా ఎట్లా వేస్తారండి? ఓటు వేయడానికి పోయినటువంటి మహిళలు ఓట్లు వేయలే, మా ఓటు వేరేటోళ్ళు వేసిపోయారు ఆల్రెడీ అని చెప్పి ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, ఇంత ఘోరమైనటువంటి ఎన్నికలు జరిగినాయి జూబ్లీ హిల్స్లో. నాకు తెలిసి హైదరాబాద్ చరిత్రలో ఇంత దారుణమైనటువంటి ఎలక్షన్స్ ఎప్పుడు జరగలేదనేది పబ్లిక్ ఒపీనియన్, నా ఒపీనియన్ కాదు, జనాలు చెప్తున్న మాట. ప్రలోభాలకు గురి చేసిర్రు. వీళ్ళకు పోల్ మేనేజ్మెంట్ Congress కి పాజిటివ్ అయితే BRS కైనా నెగిటివ్ ఏంది అంటే BRS పార్టీ లీడర్లను ఎక్కడికక్కడ అడ్డు అడ్డుకునే ప్రయత్నం చేశారు. BRS పార్టీ లీడర్లను గ్రౌండ్లో తిరిగించే ప్రయత్నం చేయలే, పోలీసులు కట్టడి చేసారు BRS పార్టీ లీడర్లను. మాగంటి సునీత ప్రెస్ మీట్ పెడుతున్న సమయంలో ఆమె పైన కేసు పెట్టిర్రు. సునీత ఎలక్షన్ అంటే పోలింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ప్రెస్ మీట్ పెడతారు కదా అభ్యర్థి, ఆమె ప్రెస్ మీట్ పెడుతుంటే Congress పార్టీ లీడర్ చెప్పులు చూపిస్తుర్రు. గిదా సంస్కారం, సంస్కృతి గిదా? ఒక లీడర్ పైన చెప్పులు చూపించాల్సినటువంటి పరిస్థితి. ఆమె మహిళా లీడర్. మళ్ళా ఇంకోటి B R S minus point, Maganti Sunitha మధ్యాహ్నం మూడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్ర భాషలో మాట్లాడు, పెద్ద మైనస్ పాయింట్. వెనకమాల వెనకమాల నుండి చాలామంది ఇబ్బంది పెడతా ఉన్నారు, వెనకమాల చాలామంది రౌడీలు ఉన్నారు. ఈ విధంగా మాట్లాడడం ఏంటంటే కొంత పబ్లిక్ Telangana భాషలో మాట్లాడే Telangana బిడ్డ కాదా, ఏపీకి సంబంధించిన వాళ్ళ ఈ కోణంలో కూడా ఆలోచిస్తారు కొంత. తర్వాత ఎంతసేపు వీళ్ళు రౌడీలు గూండాలు అని చెప్పి BRS పార్టీ వాళ్ళు చెప్పడం, సో కొంత లీడర్లు I mean కొంత పబ్లిక్ కూడా రౌడీలు గూండాల లెక్క చిత్రీకరిస్తున్నారు ఏంది అంటే నవీన్ యాదవ్కు చాలా దగ్గర ఉండేటటువంటి వ్యక్తులు, నవీన్ యాదవ్ చుట్టుపక్కల ఉండేటటువంటి వ్యక్తులు కూడా రౌడీలు గూండాలను ఎందుకు అంటున్నారు అనేటటువంటి ఒక భావనలోకి వచ్చినారు. అట్లా కూడా కొంత BRS కు నెగిటివ్ అయింది. ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళు పోల్ మేనేజ్మెంట్ భయంకరంగా చేసుకున్నారు. దొంగ ఓట్లు దొరకబట్టినామని చెప్పి BRS వాళ్ళు పోలీసులకు చెప్పినా పట్టించుకోని పరిస్థితి అట నిన్న. ఇవన్నీ పక్కన పెడితే రేవంత్ అన్న మాత్రం క్రెడిటు ఇట్లా గుంజిండు, క్రెడిట్ గుంజుకున్నాడు అన్న. క్రెడిట్ గుంజుకొని నేను చేయబట్టే నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు అనే వర్షన్లో ఉన్నాడట. మనకు తెలుసు కదా, రేవంత్ అన్న కథ ఎట్లుంటుందో, అన్నం ఈడ అన్నము ఆ బిర్యానీ మొత్తం పెట్టిన తర్వాత అంత ప్లేట్ల బిర్యానీ పెట్టి వాటర్ బాటిల్ పెట్టి ఇక తిను అనే టైంకి వచ్చిండు అన్న, తిన్నాడు. ఆ అన్నం తెప్పించింది నేనే అంటున్నాడు ఇప్పుడు. ఆ అన్నం తెప్పించింది నేనే, ప్లేట్ తెప్పించింది నేనే, కర్రీ వేయించింది నేనే, వాటర్ బాటిల్ తెచ్చింది నేనే అని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్న వర్షన్. నవీన్ యాదవ్ పోరాటం చేసిండు, ఫైట్ చేసిండు, టికెట్ కోసం కొట్లాడిండు. మేము చూసినాం నవీన్ యాదవ్ చేసినటువంటి ఫైట్ చాలా క్లియర్గా చూసినాం, ఆయన చేసిన పోరాటం చూసినాం. మేము ఎక్కడ కూడా నవీన్ యాదవ్ ఓడిపోతాడు అని చెప్పి ఏ వర్షన్లో అనలే. వచ్చిన ప్రీ పోల్ సర్వేలు అట్లున్నాయి. కేకే సర్వే నమ్మకంగా ఉండే కేకే సర్వేనే BRS గెలుస్తుంది అన్నారు, చాణక్య BRS అన్నారు. చాలా సర్వేలు BRS వైపు ఉంటుండే. వన్ డేలో ఎట్లా చేంజ్ అయిందంటే పోల్ మేనేజ్మెంట్ బలంగా జరిగింది Congress నుండి. ఇక విచ్చల్ విడిగా వాళ్ళు ఏం చేశారు అనేది Telangana సమాజానికే తెలుసు. నేను ఇంతకుముందు ఒక వీడియో చేసిన, నవీన్ యాదవ్ నిజాయితీగా గెలిచిందా నిజాయితీగా గెలవలేదా మీరు కామెంట్ పెట్టమని చెప్పి చెప్పిన పబ్లిక్కి, పబ్లికే పెట్టిరు కామెంటు. ఇప్పుడు నెక్స్ట్ ఖైరతాబాద్ ఉప ఎన్నిక కనబడుతున్నది. ఖైరతాబాద్ ఉప ఎన్నిక పరిస్థితి ఎట్లా ఉండబోతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను మళ్ళీ అడుగుతున్నా ఒక క్వశ్చన్, ఎట్లయినా మీరు లాస్ట్ దాకా వీడియో చూస్తారు కాబట్టి, నవీన్ యాదవ్ Congress పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ అన్న నిజాయితీగా గెలిచిండు అంటే ఎస్ అని పెట్టుర్రి, లేదు దొంగ ఓట్లతో డబ్బులు పంచి గెలిచిర్రు అంటే నో అని పెట్టుర్రి. ఇది మీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నా. ఎస్ నవీన్ యాదవ్ అన్న నిజాయితీగా గెలిచిండంటే ఎస్ పెట్టుర్రి, లేదు డబ్బులు ఇచ్చి గెలిచిండు అంటే నో అని పెట్టుర్రి. లేదు దీంట్లో ఇంకో ఆప్షన్ ఏంది, నవీన్ యాదవ్కు పదిహేను వేల మెజారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. నవీన్ యాదవ్ Congress గెలుపుకు కారణమే Revanth Reddy అని అనుకుంటే రేవంత్ అని చెప్పి మీరు కామెంట్ పెట్టుర్రు. లేదు నవీన్ యాదవ్ గెలుపుకు కారణం నవీన్ యాదవ్ అని అనుకుంటే నవీన్ యాదవ్ అని చెప్పి కామెంట్ పెట్టుర్రి. ఇప్పుడు ఇక్కడే అర్థమైపోతుంది కదా ఎవరు ఎజెండా ఏంది, ఎవరి కథ ఏంది, ఎవరు ఎటువైపు ఉన్నారు, ఎవరు ఆ క్రెడిట్ మొత్తం క్రెడిబిలిటీని తీసుకుంటా ఉన్నారు, క్రెడిట్ ఎవరు పొందుతున్నారు, ఎవరు ఫైట్ చేస్తే ఎవరు నా వల్లే అంటున్నారు అనేది మొత్తం అర్థమైపోతుంది కదా. సో ఇది కథ. మొత్తానికి రేవంత్ అన్న క్రెడిట్ మొత్తం గుంజుకుంటున్నాడు ఇప్పుడు. నేను అందుకే గతంలోనే చెప్పిన, నేను ప్రచారానికి పోతే నవీన్ యాదవ్ ఓడిపోయిండు అనుకో, Revanth Reddy ప్రచారానికి వచ్చింది కాబట్టి నవీన్ యాదవ్ ఓడిపోయిండు అంటారు. అదే Revanth Reddy ప్రచారానికి పోతే నవీన్ యాదవ్ గెలిచిండు అనుకో, నేను ప్రచారానికి పోవడం వల్లనే నవీన్ యాదవ్ గెలిచిండు, నా వల్లే గెలిచిండు అని చెప్పుకుంటాడు. ఇప్పుడు అదే చెప్పుకుంటుండు. ఇట్లా రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ రేవంత్ అన్న కంటే ముందు నవీన్ యాదవ్ బాగా కష్టపడ్డాడు. రేవంత్ అన్న వల్లనే అని చెప్పనీకి లేదు. Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కాన్స్టిట్యున్సీలో తిరిగిరు బలంగా. పోలింగ్ టైంలో పోలింగ్ టైంలో అసలు ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు పోలింగ్ టైంలో ఎమ్మెల్యేలు ఉండొద్దు, నాన్ లోకల్ లీడర్లే ఉండొద్దు. బ్యాచ్ బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారు కదా జూబ్లీ హిల్స్లో, మొత్తం జూబ్లీ హిల్స్లో బాగా వేసారు కదా. అవన్నీ మనం చూసాం క్లియర్గా. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.